జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమతు స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మసాక్షిని తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తండునికి అనగా అనగా సూర్య భగవానికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష బలదర్శిని తదుక్త రిక్తానమీయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష బలదర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశర హోర యందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ వీడియోలో మే నెల ధనురాశి వారికి యొక్క ఫలితాలను చెబుతున్నాను. అయితే ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్ర అంగ గోచార ఫలితాన్ని బట్టి ఉంటాయి. అంటే ఆ గ్రహము ఏ రా ఏ నక్షత్రంలో ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం నుంచి లెక్క పెడితే అది ఎన్నో నెంబర్ అయింది, దాన్ని బట్టి నేను ఇప్పుడు ఫలితాలు అనేది. ఇప్పుడు రవి యొక్క ఫలితాలు. ధనురాశి వారికి రవి శుభ ఫలితాలను ఇస్తాడు. వివిధ రకాలైన వృత్తులలోనూ వ్యాపారంలోనూ ఉన్న వారికి లాభసాటిగా ఉంటుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యము, మానసిక ఆనందం వెల్లువిరుస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. గురువుల యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. ధనురాశిలోని మూలా నక్షత్ర జాతకులకు మాత్రం కుజుడు యొక్క కుజుడు శుభ ఫలదాత. వ్యాపారంలో విజయాన్ని, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. సోదరుల యొక్క సహాయ సహకారాలు లభ్యమవుతాయి. ధనాదాయం అనేది పెరుగుతుంది. ధనుర్రాశిలోని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రము అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అనేక రకాల ఖర్చులు, నష్టాలు, ఛాతి సమస్యలు, ఆయుధాల వల్ల గాయాలు, అనారోగ్యం, అనారోగ్యాన్ని గురించిన ఖర్చులు చేస్తారు. శత్రుభయం, మానసికమైన చింతలు, ఉద్యోగ స్థానంలో ఇబ్బందులు, కుటుంబ సమస్యలు లాంటివి బాధిస్తాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశిలోని మూల పూర్వాషాఢ నక్షత్రాల వారికి బుధుడు మీనరాశిలో సంచారం వలన అనారోగ్యము, బంధనము, ఖర్చులు, మానసికమైన ఒత్తిడి, ఇతరుల నుంచి ఇబ్బందులు, మిత్రులతో కలహాలు, కుటుంబ సమస్యలు అనేవి కలుగుతాయి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రం జాతకులకు మాత్రం బుధుడు మీనరాశిలో సంచారం వలన వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, సుఖవంతమైన జీవనము, మేధో సంబంధమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. జన సహకారం అనేది లభిస్తుంది. గృహంలో శుభ కార్యక్రమాలు అనేవి జరుగుతాయి.
తర్వాత గురుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశిలో మూలా నక్షత్ర జాతకులకు గురుడు ఆ యొక్క గురుడు వృషభ రాశిలో సంచారం వలన శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. వివాహాది శుభకార్యాలు అనుకూలిస్తాయి. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని పొందుతారు. ధనురాశిలోని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు మాత్రము అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అధిక వ్యయము, పనుల్లో ఆటంకాలు, అగౌరవం, కుటుంబంలో సమస్యలు, పనిచేయ ప్రదేశాలలో వ్యతిరేకత, అసత్య ఆరోపణలు, మానసిక ఒత్తిడి వంటి చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. ధనురాశిలోని మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు శుక్రుడు మీనరాశిలో సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, కోర్టు కేసులు, కలత్రంతో ఇబ్బందులు, కలత్రానికి అనారోగ్యము, అసమయ భోజనము అంటే సమయానికి సమయం దాటిన తర్వాత భోజనం చేయడం, ముఖంలో కలతప్పడం, శత్రువులు శత్రుత్వాలు పెరగడం, ఆదాయానికి మించిన ఖర్చులు లాంటివి జరుగుతాయి. ధనురాశిలోని ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రం మీనరాశిలో గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. వివాహ సౌఖ్యము ఉంటుంది. వ్యాపార లాభాలుంటాయి. ఉద్యోగంలో ఉన్నతిని సాధిస్తారు. తర్వాత శని యొక్క ఫలితాలు. ధనురాశిలోని మూల మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు శని కుంభరాశిలో సంచారం వల్ల చెడు ఫలితాలే కలుగుతాయి. కష్టాలతో కూడిన దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబం నుంచి కానీ బంధువుల నుంచి కానీ ఎడబాటు కలిగే అవకాశం ఉంది. అధిక వ్యయము కావడం, మానసిక ఒత్తిడి, జీవిత భాగస్వామితో గొడవలు, ఇతరుల నుంచి సరైన సహాయ సహకారాలు లభించకపోవడం ధనురాశిలోని ఉత్తరాషాఢ నక్షత్ర వారికి మాత్రం శుభ ఫలితాలే గోచరిస్తాయి. వివాహ సంబంధాలు కుదరడం, విదేశీ ప్రయాణాలు అనుకూలించడం, శ్రమకు తగ్గ ఫలితం దక్కడం, వృత్తులలో మెరుగైన ఫలితాలు కనిపించడం, వ్యాపార అభివృద్ధి, తన తోటి వారి సహాయ సహకారాలతో పాటు కింది ఉద్యోగుల సహాయ సహకారాలు లభించడం ద్వారా ఉన్న ఉన్నతిని సాధిస్తారు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. ధనురాశిలో ధనుర్రాశి వారికి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు రాహు మీనంలో సంచారం వల్ల అనేక బాధలు, దుఃఖం, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కోవడం లేదా ఉద్యోగంలో ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, ఆశలు ఫలించకపోవడం, ఆదాయానికి మించిన ఖర్చులు, భోజన సౌకర్యము, మాతృవర్గం వారితో గొడవలు, కష్టతరమైన ప్రయాణాలు చేస్తారు. కారాగర ఈ నెల ఆఖరి వారికి వరకు కూడా ఈ ఇబ్బందులు అనేవి తప్పదు మీకు అందరు. కానీ ఉత్తరాషాఢ ధనురాశిలోని ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం, అంటే అందులో కేవలం ఒక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం పదహారో తారీఖు నుంచి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు, అంటే నెలలో రెండో సగభాగం రాహు శుభ ఫలితాలను కలిగిస్తాడు. పట్టుదలతో అనుకున్న పనులు సాధిస్తారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. వివాహ సౌఖ్యం ఉంటుంది. తలపెట్టిన కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ అభివృద్ధి అనేది ఉంటుంది. ధన సంపాదన అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు అనేవి పెరుగుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి కేతువు కన్యారాశిలో సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. సోదరుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. పుణ్యకార్యాలకై డబ్బులను ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞాన సంప సముపార్జన చేస్తారు. కుటుంబంలో శాంతి వెల్లివిరుస్తుంది. భక్తి భావనలు పెరుగుతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. విలాసవంతమైన వస్తువులను సేకరిస్తారు. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే వృత్త పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ రోగాలు ఉంటాయి. ఆ రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు వరకే, పదిహేను మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా పదహారు మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మార్చి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధి అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మీనరాశి వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకై డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరుస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.